ఇక ఈ విషయం, పదిన భారత్ బంద్, మావోయిస్టుల ఎన్కౌంటర్లకు నిరసనగా పదకొండు నుంచి ఆగస్టు మూడు వరకు అమరుల స్మారక సభలు, శాంతి చర్చలకు ఒప్పుకున్న ఆపని ఆపరేషన్ కగార్. నంబల్లా నష్టం భారీదే కానీ శాశ్వతం కాదు. maoist పార్టీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట లేఖ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మావోయిస్టుల గురించి మావోయిస్టుల గురించి మనం ఎట్లా చర్చించుకోవాలి, ఏమని చర్చించుకుందాం, ఎట్లా చర్చించుకుందాం అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. వరుసగా ఇప్పటి వరకు కేవలం ఈ ఆపరేషన్ కగార్ మొదలుపెట్టినప్పటి నుండి దాదాపుగా నాకు తెలిసినంత వరకు చాలా వరకు కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కనబడుతుంది. అందరికీ తెలిసిన విషయం. చాలా ఎక్కువ స్థాయిలో మావోయిస్టులు తమ ప్రాబల్యాన్ని కోల్పోయారు. ఇటు పూర్తిగా కూడా ఎవరు మన పోలీసుల డిపార్ట్మెంట్కు సంబంధించి కూడా చాలామంది కూడా కోల్పోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చెప్తున్నా, ఇక్కడ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండొచ్చు కాక, లేదా ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండొచ్చు కాక, కానీ శాశ్వతమా? కాదు కదా, అశాశ్వతమే కదా. చర్చల పేరుతోని అడవి బాట పట్టిన మావోయిస్టులను ప్రజాక్షేత్రంలోకి తీసుకురావడం ప్రభుత్వం బాధ్యత అవునా కాదా? అవును. దాంతో పాటుగా మావోయిస్టులు అనే వాళ్ళు పూర్తి స్థాయిలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ రాజరికపు పోకడలకు, ఇప్పుడు ఇక్కడ ఉండే దుర్మార్గాలకు, అరాచకాలకు బలైపోతున్న ఆడబిడ్డల మాన ప్రాణాలను రక్షించడానికి అడవి బాట పట్టి ఆ రోజు న్యాయం కోసం గొంతెత్తి నినాదించిన గొంతుకలవి. అలాంటి వాళ్ళని ఎన్కౌంటర్లు చేస్తున్నారు. వాళ్ళు ఏమని చెప్తున్నారు? ఆపరేషన్ కగార్ ఆపండి, మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ఆయుధన విసర్జన చేద్దాం, మనం మాట్లాడుకుందాం, మేము ప్రజాక్షేత్రంలోకి రావడానికి సిద్ధం, కానీ మీరు మా డిమాండ్ నెరవేర్చాలి. ఏమంటారు వాళ్ళు? అత్తే అడవుల సంరక్షణ అడుగుతారు, ఆదివాసీ బిడ్డలకు సంబంధించిన ఆర్టికల్స్ అడుగుతారు, అంతే. అంతకుమించి వాళ్ళు ఏం అడుగుతారండి? ఏం జరుగుతుంది ఇంకా? ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేం చెప్పాలి? పదిన భారత్ బంద్ పిలుపునిచ్చింది కదా. ఇప్పటికైనా ఈ దేశానికి సంబంధించి, రాష్ట్రానికి సంబంధించి అన్ని సంఘాలు కానీ ఏ సంఘమైనా కానీ వాళ్ళందరూ కూడా దయచేసి మాట్లాడి వాళ్ళని ప్రజా జీవితంలోకి తీసుకురండి. తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత ఇక్కడ పార్టీలకు ఖచ్చితంగా ఉన్నది. సో ఖచ్చితంగా కూడా తీసుకురావాల్సిన పరిస్థితి. ఏం